Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ CM revanth Reddy గారు ఈరోజు రైతు బంధుకు సంబంధించి ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందిస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక వీరికైతే పైసలు అయితే బంద్ అవుతాయని, ఇక వీరి వీరి పైసలు ఇంకా జమ కాకుండా ఉంటే వారికి ఈ తేదీ నుంచి కూడా పైసలు అనేది జమ చేస్తామని కూడా CM revanth Reddy గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్ ప్రారంభమైంది కాబట్టి తెలంగాణలో రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మనకు రైతు భరోసా పథకాన్ని కొత్తగా అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకు లేట్ అయిపోతుందని గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని అయితే కొనసాగించడం జరిగింది. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక అరకొరగానే డబ్బులు అయితే జమ అయ్యాయి అనమాట. ఇక నిధుల లేమి వల్ల, నిధుల కొరత వల్ల అయితే డబ్బులు సక్రమంగా జమ చేయలేకపోయామని CM revanth Reddy గారు కూడా మనకు ప్రెస్ మీట్ అనేది పెట్టి చెప్పడం జరిగింది. ఇక నిధుల సర్దుబాటు అయితే చేయడం జరిగింది. ఇక రైతు బంధుకు సంబంధించి ఇప్పటి వరకు ఐదు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయింది. ఇక ఈరోజు ఆరు ఎకరాలు లేదా ఏడు ఎకరాల వారికి అయితే డబ్బులు వేస్తామని కూడా CM revanth Reddy గారు అయితే తెలియజేశారనమాట. మీకు ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా అటువంటి వారందరికీ కూడా ఈ నెల చివరాఖరికల్లా లేదా ఫిబ్రవరి చివరికల్లా కూడా రైతు బంధు సాయాన్ని పూర్తి స్థాయిలో అందిస్తాము. రైతులు ఎవరు కూడా అసంతృప్తి వ్యక్తం చేయాల్సిన అవసరం లేదని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. అలాగే మనకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా వీరికి పైసలు అయితే జమ కావు అనమాట. ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేదో అటువంటి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పైసలు జమ కావు. ఒకసారి మీరు ఇంకా లింక్ చేసుకోకుండా ఉంటే ఒకసారి చెక్ చేసుకుని లింక్ అనేది చేసుకోండి. మీకు అప్పుడే డబ్బులు అయితే జమ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది తాజాగా రైతు బంధుకు సంబంధించి వచ్చిన అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.